చెప్పినా కదా బర్త్డే.
ఎక్కడ ఎ- ఎప్పుడు చెప్పినావు? చెప్పినావు కదా అని మాట్లాడకు నువ్వు నాకు. చెప్పినా కదా అంట. ఎంత ఇట్లా క్యూట్గా మాట్లాడి నా నాకు మోసం చేయాలని చూడకు నువ్వు నందు, నాకు చెప్తున్నా.
మతి మరుపు రోజు రోజుకి ఎక్కువ అవుతుంది నీకు.
ఆ, అవును, నాకు మతి మార్పు అని చెప్పి నన్ను ఎందుకు నందు ఇట్లా చేస్తున్నావు చెప్పు నాకు.
నీకు మార్నింగే చెప్పినా కదా బర్త్డే పార్టీ ఉంది వెళ్తా అని.
బర్త్డే పార్టీ ఎవరి బర్త్డే పార్టీ?
ఆ,
ఎవరి పార్టీకి వెళ్తావు నువ్వు?
మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ రాకేష్ది.
ఎవరి జీవితం? ఆ? రాకేష్ అంటే అమ్మాయిల దాంట్లో రాకేష్ అనే పేర్లు కూడా పెట్టుకుంటారా?
ఆ.
అంటే బర్త్డే అమ్మాయిల.
ఏ అది అబ్బాయి పేరు, అమ్మాయి పేరు కాదు.
ఓ దేవుడా,
ఛీ అమ్మ, అమ్మాయి పేరు కూడా తెలుస్తలేదు, అబ్బాయి పేరు కూడా తెలుస్తలేదు నీకైతే.
ఇప్పుడు అటు పోయి ఇటు పోయి ఇప్పుడు నువ్వు అబ్బాయిల బర్త్డేలు కూడా నువ్వు వెళ్ళాలి ఇక నువ్వు.
ఏ వెళ్ళకూడదని ఏమైనా రూల్ ఉందా చెప్పు.
ఇంకోసారి నువ్వు బర్త్డే గిడ్డే అని మాటలు మాట్లాడినావు అనుకున్నందు నాకు అసలే నేను కోపం ఎట్లా వస్తుందో.
ఏ నాకు లేట్ అవుతుంది, నువ్వు జరుగు ఇక్కడ ఫస్ట్ జరుగు.
నందు ఆగుతావా ఫస్ట్?
ఏంటి?
ఏ రాకేష్ ఎవడు అసలు? రాకేష్ ఎవడు?
నా ఫ్రెండ్, ఇంటర్ క్లాస్మేట్.
నీకు ఇగో నేను చెప్పేది ఫస్ట్ విను. నీకు అమ్మాయి అమ్మాయి ఉంటే నేను పంపించేటోని. అక్కడ బర్త్డే అమ్మాయి బర్త్డే ఉంటే నేను పంపిస్తా.
ఫ్రెండ్ అని చెప్పినా కదా.
ఏమని ఫ్రెండ్ అని చెప్పినావు?
ఆ,
ఆ, ఇప్పుడు చెప్తున్నావు నువ్వు నాకు ఫ్రెండ్ అని.
నీకు మార్నింగే చెప్పినాను, నిద్రలో విన్నావో వినలేదో.
ఇప్పుడు ఏంది నువ్వు పాపను పెట్టుకొని నువ్వు పా- చిన్న పాప పాపని ఎవడు చూసుకుంటాడు?
నువ్వు చూసుకో.
నేను చూ- నేను చూసుకోవాలి.
ఆ.
నువ్వు పోయి నువ్వు బర్త్డేలకు పోయి నువ్వు మంచిగా డ్యాన్సులు వేసుకుంటా నువ్వు వాళ్ళతోటి కలిసి వాళ్ళకి సెలబ్రేషన్ చేపించి కేక్ కట్ చేపించి నువ్వు వస్తావు. నేనేమో ఇక్కడ పాపను చూసుకుంటా పాలు అవన్నీ పాలు కలుపుకుంటా పాలు తాపించుకుంటా కూర్చోవాలా నేను మూసుకొని. నువ్వు
అరే ఒక్కరోజు కూడా చూసుకోవా మరి? నువ్వేంటి ఏం డాడీ మరి నువ్వు? ఒక్కరోజు కూడా చూసుకోవా పాపని?
ఏం డాడీ ఏం డాడీ అంటే నేను నా పాలు పట్టిస్తానా? ఏం డాడీ అంటున్నావు?
ఇగో బావా, నువ్వు టైం వేస్ట్ చేయకు, నేను అవతల కేక్ రెడీ చేపియాలి. ఏంది అసలు నీ లొల్లేందిరా చెప్పు.
ఏంది ఏంది చెప్పు.
ఆ,
ఫోన్ కలుపుతావు, మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తా, నా మాట ఏమి వింటలేదు.
మంచిగా ఆయన ఫోటో వచ్చి.
హలో.